Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ధన ఆదాయం ఎక్కువగా పెరిగి మనకు డబ్బు ఎక్కువగా కలిసి వచ్చే ఒక మంచి మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేదు, ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా పాటించవచ్చు, ధన ఆదాయాన్ని పొందొచ్చు, అలాగే లక్ష్మీ కటాక్షాన్ని పొందవచ్చు అన్నమాట. అది ఏంటి, ఏం చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ money మెథడ్ చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు మనకు money మెథడ్, ఈ money అనేది మనకు ఎక్కువగా కలిగేందుకు, మనకు రాజయోగం పట్టేందుకు, ఎప్పుడు మన చేతిలో డబ్బులు ఉండేందుకు ఇప్పుడు చెప్పబోయే ఒక మెథడ్ అనేది చాలా సులభమైనది, తేలికైనది, పవర్ఫుల్ అయినది అన్నమాట. ఇది మనం రాత్రి పడుకునే ముందు అనేది పాటించినప్పుడు తప్పకుండా మనకు రాజయోగం పడుతుంది, ధన యోగం పడుతుంది, కుబేర యోగం అనేది పడుతుంది అన్నమాట. అంటే డబ్బు మనకు ఎక్కువగా రాబడి అనేది ఎక్కువగా ఉంటుంది. ఏం చేయాలి, ఆ ధన రాబడికి ఏం చేయాలి, మనకు ఎక్కువ ఆదాయం ఉండి కుబేర యోగం కలిగేందుకు ఏం చేయాలి అంటే, ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్న కొన్ని విజువల్స్ అనేది చూడండి ఫ్రెండ్స్. ఎక్కువగా డబ్బు పొంగి పొర్లిపోతున్నట్టు, అలాగే ఎక్కువగా డబ్బు అనేవి ఉంటుందన్నమాట. ఈ వీడియో సేవ్ చేసుకొని తప్పకుండా ప్రతిరోజు కూడా మీరు ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు అనమాట. ఇలాంటి యూజువల్స్ అనేది చూస్తూ ఇప్పుడు చెప్పబోయే ఇదో కింద మనకు స్క్రోల్ అవుతుంది కదా, ఒక డబ్బుని ఆకర్షణీయవంతంగా మన దగ్గరికి తెప్పించే ఒక ఏంజల్ నెంబర్ అన్నమాట ఇది. ఈ ఏంజల్ నెంబర్ని చెప్పుకొని మనం ఈ యొక్క ఇప్పుడు చెప్పబోయే విధంగా మనం అనేది చెప్పుకోవాలి. ఇది ప్రతిరోజు చేస్తే చాలా మంచిది, ఎంతో పవర్ఫుల్గా మనకు మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు చూపిస్తున్న స్క్రీన్ మీద వస్తున్న ప్రతి విజువల్ కూడా మీకు డబ్బు పొంగి పొర్లిపోతున్నట్టు, డబ్బు ఎక్కువగా గుట్టలు గుట్టలు ఉండేటట్టు, డబ్బు బంగారం ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు మనం అవన్నీ చూస్తున్నప్పుడు ఒక పాజిటివిటీ, మనకు అది కావాలి అని మన మనసు అనేది గట్టిగా ఉంటుందన్నమాట. దానికి అవన్నీ చూస్తూ మనకు ధన ఆదాయం ఎక్కువ కలగాలి, ఎక్కువగా డబ్బులు అనేది మా ఇంట్లో వచ్చి వర్షంలా పడాలి, మాకు ఎక్కువగా ఎప్పుడు చేతిలో డబ్బులు ఉండాలి, డబ్బుకు అనేది లోటు ఉండకూడదు, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మేము ఆర్థికంగా మెరుగుపడాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు అనమాట. ఇప్పుడు ఈ విజువల్స్ అన్నీ చూస్తూ అలాగే ఈ ఏంజల్ నెంబర్ చెప్పుకోవాలి. 7142732189 3 7142 732 1893. ఈ యొక్క నంబర్ని మీరు చెప్పుకుంటూ ఆ విజువల్స్ చూస్తూ ఇప్పుడు చెప్పబోయే ఒక 3 మాటలు అనేది మీరు చెప్పుకోవాలన్నమాట. నాకు ఎక్కువగా ధన రాబడి కలిగి నాకు రాజయోగం పడుతుంది, నాకు ఆకర్షణీయవంతంగా నాకు డబ్బు ఎక్కువ రాబడి అనేది వచ్చి నేను చాలా సంతోషంగా ఉన్నాను. ధన రాబడి వల్ల నాకు కుబేర యోగం పట్టే మంచి కాలం అనేది వచ్చింది. ఇలా పాజిటివ్ వర్డ్స్ అనేది మీరు చెప్పుకోవాలన్నమాట. ఈ విజువల్స్ చూస్తూ ఈ నెంబర్ చెప్పుకొని మీరు ఇలా ఊహించుకున్నట్లుగా, ఇలా చెప్పుకున్నట్లుగా మీ మనసుని గట్టిగా పదివుపరుచుకున్నప్పుడు తప్పకుండా ఈ యూనివర్స్ వచ్చి మీకు కావలసిన డబ్బు ఎక్కువగా మీరు ఆర్థికంగా మంచిగా మెరుగుపడేందుకు మీకు దోహదపడుతుంది. ఈ విజువల్స్ అన్నీ మీకు మనం చూసినప్పుడు ఏంటంటే డబ్బు, బంగారం, నగలు ఇలాంటివన్నీ ఏంటంటే మనకు పాజిటివ్ థింకింగ్ని వస్తాయి. అవి కావాలి, మాకు కూడా డబ్బు ఎక్కువగా ఉండాలి, మేము కూడా బంగారం కొనాలి, ఇలాంటి ఆశ అనేది వచ్చినప్పుడు మనకు మన మనసులో గట్టిగా ఉంటుంది. దానికి ఏం చేయాలి, మంచిగా వర్క్ చేయాలి, మంచిగా కష్టపడాలి, ఈ థాట్స్ కూడా మనకు వస్తాయన్నమాట. అప్పుడే కదా మనం ఆ బంగారం, ఆ డబ్బు అనేది సంపాదించగలం. కాబట్టి మనం ఈ విజువల్స్ చూస్తూ ఇప్పుడు చెప్తున్న ఈ కింద స్క్రోల్ అవుతున్న ఆ నంబర్ని మీరు చెప్పుకొని మీరు రాజయోగం పట్టినట్లుగా, ఎక్కువ డబ్బు మీకు ఆకర్షణీయవంతంగా వచ్చినట్టుగా మీరు ఒక 3 వాక్యాలు అనేది చెప్పుకోవాలన్నమాట. అది మీకు ఎలా అయినా సరే పాజిటివ్గా ఉండేటట్టు, అందులో అప్పులు అలాంటి నెగిటివ్ వర్డ్స్ అనేది తీసుకురాకుండా ఎక్కువ ధన రాబడితో నాకు రాజయోగం పట్టింది, నాకు చేతిలో ఎప్పుడూ డబ్బులుండేలా నాకు మంచి అభివృద్ధి కలిగింది, నాకు కుబేర అనుగ్రహంతో మంచిగా కుబేర యోగం పట్టి ధనం నాకు ఎక్కువగా కలిగింది. ఇలాగా ధనం, డబ్బు, రాజయోగం ఇలాంటి వర్డ్స్ అనేవి మనం పాజిటివ్గా గొప్ప వర్డ్స్ అనేది వాడినప్పుడు మనకు ఆ పాజిటివ్నెస్ అనేది మనకు తిరిగి వస్తుందన్నమాట. తప్పకుండా ఈ వీడియోని సేవ్ చేసుకోండి. అలాగే ప్రతిరోజు కూడా ఇలాంటి విజువల్స్ ఇవే వీడియో చూడాలని ఏం లేదండి. మీరు ఇవి స్క్రీన్ షాట్ తీసుకొని కూడా ప్రతిరోజు కూడా ఈ విజువల్స్ చూస్తూ ఆ యొక్క వర్డ్స్ అనేది చెప్పుకుంటూ ఈ నంబర్ అనేది చెప్పుకున్న పక్షంలో తప్పకుండా మీకు మంచిగా ధన రాబడి అనేది కలుగుతుంది. కుబేర యోగం అంటే కుబేర అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి మీకు కుబేరు యోగం అనేది మీ జాతకంలోనే లేకపోయినా కూడా మీకు మీరే రాసుకునే ఒక మంచి అవకాశం అన్నమాట. తప్పకుండా ఇలా చేయండి. ముఖ్యంగా పడుకోబోయేటప్పుడు మనం ఎప్పుడైనా సరే నిద్రపోయేటప్పుడు మనం ఏది చేసినా కానీ మనకు మనసులో అలాగే పదివైపోతుంది అనమాట. అంటే బాగా స్థిరంగా ఉండిపోతుంది. ఆలోచనలే మనకు కలలుగాను, ఆలోచనలు అనేవి మైండ్లో తిరుగుతున్నప్పుడు పదే పదే మనం అలా ఆలోచించుకునేటప్పుడు అది నిజమయ్యటానికి 100కి 100% వచ్చి మనకు సహకారంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే ఈ విజువల్స్ అన్నీ మీరు చూస్తూ ఈ నెంబర్ చెబుతూ మీరు ఆర్థికంగా బాగా మెరుగుపడినట్టు, డబ్బు మీకు వచ్చినప్పుడు పాజిటివ్గా మీరు అనుకున్నప్పుడు అదే మీ లైఫ్లో జరిగి మంచి జరుగుతుందన్నమాట. తప్పకుండా ఇదంతా వచ్చి ఒక మన మెంటల్గా మనం ప్రిపేర్ అవుతూ మనం పాజిటివిటీని ఎక్కువగా తలుచుకున్నప్పుడు అది తిరిగి వస్తుందని మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం కదా, అదే మెథడ్ అనమాట. తప్పకుండా చెప్పుకొని చూడండి, మీ లైఫ్లో వచ్చి రాజయోగం అనేది కలుగుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇది ఎలాంటి ఖర్చు లేదు, ఎలాంటి కట్టుబాట్లు లేవు, ఏ మతం వాళ్ళైనా ఎవరైనా కూడా చేసుకోవచ్చు, చేసుకోదగ్గది చేసుకోవాలి కూడా. ఎందువల్లంటే ప్రతి మనిషికి డబ్బు, నగలు ఇవన్నీ ముఖ్య అవసరాలు, తప్పకుండా వాటి కోసమే కష్టపడుతూ ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకొని కూడా కుబేర యోగాన్ని కలగాలి, మీకు మంచిగా ధనం ఎక్కువగా మీ చేతిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.